ఎస్సి వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనంపై బషీరాబాద్ మండల ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. శుక్రవారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్పీఎస్ నాయకులు బాణాసంచా కాల్చి స్వీట్లు తినిపించుకుని సంబరాలు జరిపారు. అలాగే ప్రధానమంత్రి మోడీ, ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బి కృష్ణ, సీనియర్ నాయకులు ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు శంకరప్ప తదితరులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల కల నెరవేరిందన్నారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ధర్మాసనంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణప్ప, రాములు, శ్రీశైలం, వసంత్, మణికప్ప, నరసింహులు, సంజీవరావు, సాహిత్యం మల్లేశం, ప్రవీణ్ తదితరులున్నారు.
జై మాదిగా, జై మాదిగా, మాతం మందకృష్ణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.